Hi hello everyone, welcome back to my channel Kakinada Ammayi Kaburlu. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? కాకినాడలో వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఎవ్రీడే మబ్బు మబ్బుగా ఉంటుంది, ఒక్కొక్కసారి అయితే వర్షం సూపర్గా పడుతుంది అనమాట. సో ఎండ వస్తే ఎంత బాబోయ్ అంటామో, <laughs> వర్షం వచ్చినా కూడా ఫీల్ బాగుంటుంది, కానీ బయటికి వెళ్ళలేము అనమాట. సో అలా అనిపిస్తూ ఉంటుంది. ఇదైతే నేను నైట్ నైట్ బాదం నానబెట్టిన క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఎవ్రీడే మనం డేని ఎప్పుడు కూడా హెల్తీగా స్టార్ట్ చేయాలి. సో ప్రతిరోజు కనీసం ఒక ఫోర్ ఫైవ్ బాదం అన్న మీరు తీసుకోండి. ఓకే, then next ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను ఇది వేస్ట్ వెయిట్ లాస్కి సంబంధించి బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుంటున్నాను అనమాట నేను. సో ఇది వచ్చేసి పెసరట్టు వితౌట్ ఆయిల్ నేను ఇది నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఇంట్లో వాళ్ళకైతే మనం ఆయిల్తో చేసుకోవచ్చు, ఇక్కడ నేను వితౌట్ తీసుకున్నాను. సో చాలా క్రిప్సీగా అండ్ టేస్టీగా, ఏం లేదు రెగ్యులర్ ప్రాసెస్సే, మనం తక్కువ తినాలి అండ్ ఆయిల్ తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. సో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను పెసరట్టుకి బ్యాటర్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇలా ఒక వన్ కప్పు పొట్టు పెసరపప్పు అయితే నేను తీసుకుంటాను అనమాట. ఎప్పుడు కూడా ఇదే తీసుకుంటా పొట్టుతోనే. Then next ఇందులో ఒక పావు కప్పు మి మిను మినపగుళ్ళు, సాయి మినపగుళ్ళు వేసుకోవాలన్నమాట. అది పొట్టు తీసేసిన మినపగుళ్ళు. Then next మినపగుళ్ళు ఎంత తీసుకున్నామో రైస్ కూడా అంతే తీసుకుని ఇవి ఇవి మూడింటిని బాగా క అదే కలిపి కలిసేటట్టు వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి వాష్ చేసి అప్పుడు నానబెట్టుకుని ఉంచుకోండి. Then next morning onions, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మంచిగా గ్రైండ్ చేసుకుంటే నేను చూపించినట్టుగా పెసరట్లు అయితే టేస్టీగా వస్తాయి, హెల్తీగా అనమాట. Then మేము వచ్చేసి shopping అయితే వచ్చేసాము cmr షాపింగ్కి. ఆల్రెడీ నేను ఏమేమి shopping చేశాను అనేది వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఒకసారి. ఓకే, సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే కలెక్షన్ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ కాకినాడలో షాపింగ్ మాల్స్ అన్నీ కూడా బాగానే ఉంటాయి, కానీ ఒక్కొక్క చోట ఆఫర్స్ బాగుంటాయి, ఒక్కొక్క చోట ఆఫర్స్ బాగోవు, ఉండవు. బాగోవు అంటే ఉండవు అనమాట. ఎనీవే ఇక్కడ కూడా ఆఫర్స్ ఏం లేవు. సో పాప బర్త్డే కోసం నేను shopping అయితే వచ్చాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే బాగుంది, అంటే మొత్తం అన్నింటిలో కల్లా ఇది ఒకటి అట్రాక్షన్గా ఉంది. Then next వచ్చేసి ఇది ఒకటి ఉంది, కానీ సిల్క్ అండ్ ప్లెయిన్గా అనిపించింది అనమాట, నచ్చలేదు. Then ఇది వచ్చేసి కోట్ మోడల్ వచ్చేసి, అండ్ then next ఇక్కడ వచ్చేసి ఇలా కింద నాకు కొంచెం డిఫరెంట్గా ఉంది. మీరు నా vlogs కంటిన్యూగా చూసే వాళ్ళకి, నేను ఒకసారి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఒక క్రాప్ టాప్ లెహంగా వేసుకున్నాను. సో లెహంగా వచ్చేసి ఇలానే ఉంటుంది అనమాట. ఆ టైప్ ఆఫ్ డిజైనింగ్ అనేది ఫ్రాక్లో ఉందన్నమాట. ఫ్రాక్ పైన కోట్ వచ్చింది. దాన్ని ఇంకా అన్నీ కూడా నెట్ చూపిస్తున్నారు, నాకైతే అస్సలు నచ్చలేదు. యాక్చువల్లీ సిఎంఆర్లో ఫ్రాక్స్ అయితే చాలా బాగుంటాయి బ్యూటిఫుల్గా, బట్ కలెక్షన్ ఏం లేదు, నెట్లోనే ఎక్కువ వస్తున్నాయండి. చిన్నపిల్లలకైతే షార్ట్ ఫ్రాక్స్ అయితే బాగున్నాయి పఫీగా, బట్ అంత నచ్చలేదన్నమాట నాకు ఏదిని. ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి, ఇంకా పెద్ద పిల్లలకి వచ్చేసి అంటే మా పాప ఏజ్లో షార్ట్ ఫ్రాక్స్ ఉన్నాయి. ఇంక ఏవేవో <laughs> చూపించారు కానీ నాకైతే అస్సలు నచ్చలేదు, కలెక్షన్ తక్కువ ఉందన్నమాట.
సో ఓకే, ఇలా డల్గాను అండ్ సింపుల్గాను అలా ఉంది. సో బర్త్డే కాబట్టి పిల్లలకి కొంచెం మంచిగా వేస్తే బాగుంటుంది కదా, వాళ్ళ లుక్ అనేది ఎక్కువగా కనిపించాలి వాళ్ళకి అట్రాక్టివ్గా. సో అదని చెప్పి ఇది ఒక ఫ్రాక్ ట్రై చేశాను, కానీ అస్సలు నచ్చలేదనమాట. సో చున్నీ క్లాత్ పైన ఏదో డిజైనింగ్ చేసినట్టు అనిపించింది. Then finally ఇంక ఈ ఫ్రాకే ఒకసారి వేసి చూస్తే లుక్ ఎలా ఉంటుందని చెప్పి can can అవన్నీ కూడా వేసే వేశారనమాట. లోపల పఫీగా చూడండి బుట్టలాగా వచ్చిందనమాట. ఓకే, ఇది మనకి సిఎంఆర్ తెల్ తెలియకపోతే ఆల్మోస్ట్ కాకినాడలో ఉండే వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది కదా C M R shopping mall. So main రోడ్లో ఉంటుంది కదా అదనమాట. Then దీనిపైన వచ్చేసి కోట్ వచ్చింది. బట్ ఈ టైప్ డ్రెస్ అనేది లేదు, కోట్ మోడల్స్ ఉన్నాయి కానీ ఇలా లేదు. అండ్ ఈ కలర్ కూడా లేదు. అండ్ నాకన్ నాకు నేను వేరే షాప్కి వెళ్ళిపోదామనే థాట్లో ఉన్నా, కలెక్షన్ తక్కువ ఉందని చెప్పి. బట్ <laughs> బుజ్జి అండ్ ప్రైజీకి బాగా నచ్చింది ఇది, అందుకే ఇంక ఇది ఫిక్స్ అయ్యారు. సో ఫిక్స్ అయ్యే ముందు ఇంకేమైనా చూద్దాం వెస్ట్రన్లో కూడా అని చెప్పేసి వెస్ట్రన్ కూడా చూసాము. మొత్తానికైతే రెండు డ్రెస్సులు అయితే తీసాను అనమాట. సో ఇక్కడ కలెక్షన్ మీకు చూసారు కదా, తక్కువ ఉంది. బట్ ఏమో వెస్ట్రన్లో ఎక్కువ ఉంది. వెస్ట్రన్ ఎవరైనా తీయాలి అనుకుంటే రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, వెస్ట్రన్లో ఆఫర్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో కాబట్టి మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో నేను వచ్చేసి ఈ డ్రెస్కే, ఈ డ్రెస్ అసలు లేదు ఇప్పటివరకు ట్రై చేయలేదు చిన్నప్పటి నుండి కూడా. సో ఒకసారి ఇది వేస్తే ఎలా ఉంటుంది, ఇంకా ఎదిగిపోయింది అనుకోండి, ఆ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ ఇష్టపడరు కదా పిల్లలు. సో అందుకని చెప్పి ఆ డ్రెస్ ఒకసారి వేసి చూపించమన్నాను, అసలు దీనికి సెట్ అవుతుందా లేదా అని చెప్పి. సో షాపింగ్ మాల్స్ అంటే C M R, South India, Chandana Brothers అవన్నీ ఒకే రోడ్లో ఉంటాయి, చక్కగా అన్నీ తిరగచ్చు టైం ఉంటే. మాకు మా వారితో వస్తే ఎప్పుడు నాకు టైం ఉండదండి, కంగారు పెట్టేస్తారు. పాపం తనకు ఉన్న టైంలో తక్కువ టైంలో వస్తారు, ఆ టైంలోనే shopping చేయాలి ఇంకా. సో నాకేమో అలా అవ్వదనమాట. ఫైనల్లీ ఈ డ్రెస్సు, ఇంతకుముందు చూసిన డ్రెస్ అయితే నేను తీసుకుని ఇంటికి వచ్చేసాను అనమాట.
ఓకే.
సో ఇంటికి వచ్చిన తర్వాత నేను మీషోలో ఒక శారీని ఆర్డర్ పెట్టాను. అయితే బుక్ చేసింది ఒకటైతే నాకు వచ్చింది ఇంకొకటి అనమాట. అంటే సేమ్ ప్రోడక్టే కానీ కలర్ చేంజ్ అయింది. సో నేను చాలా డిసప్పాయింట్ అయిపోయాను. సో ఏంటో మీరు కూడా చూడండి. ఇది యాక్చువల్లీ త్రీ సిక్స్టీ రూపీస్ అనమాట. ఇది కూడా నాకు అప్పుడు ఆఫర్లో మామూలుగా అయితే ఫోరు ఫోర్ ట్వంటీ అలా ఉంది.
ఇదేంటి ఈ కలర్ వచ్చింది?
త్రీ సిక్స్టీ సిక్స్లో నేను ఆర్డర్ చేశాను.
నేను అసలు సెలెక్ట్ చేసింది ఈ కలరే కాదు.
క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది.
అలాగా వస్తుంది మరి.
అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది, డబుల్ షేడ్ శారీ అనమాట.
ఐరన్ బాక్స్ కూడా అదే ఐరన్
నాకు ఎందుకో సో నేను ముందుగానే బుక్ చేశాను, ప్రైజీ బర్త్డే కూడా నేను వేసుకోవచ్చు అన్నట్టుగా బుక్ చేస్తే నాకు అంత డిసప్పాయింట్ అయిపోయింది అనమాట.
మాసిపోయిందా? కాల్ది.
కలర్ అసలు నాకు నచ్చలేదు. అండ్ ఏంటంటే శారీ అయితే క్వాలిటీ సూపర్గా ఉంది.
కొంచెం పైకి పెట్టాము ఒకసారి.
అండ్ బ్లౌజ్ అయితే ఆసమ్గా వచ్చిందనమాట. బ్లాక్ బ్లాక్ పైన చుమ్కీస్ వచ్చాయి. ఆల్మోస్ట్ ఇప్పటికే చాలామంది చూసే ఉంటారు ఈ టైప్ ఆఫ్ శారీస్ నాకు తెలిసి. చూడండి, ఒకటి పింక్ కిందన మెరూన్ వచ్చిందనమాట.
అసలు నేను బుక్ చేసింది కలర్ కాదురా.
పింక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చింది.
వాళ్ళందరూ అలా వేస్తున్నారు,
సిల్వర్ లైనింగ్స్ వచ్చేసి వచ్చింది శారీ
ఉమ్,
వాళ్ళు అలా వేస్తున్నారు.
అనేది. సో చూస్తే నాకు క్వాలిటీ పరంగాను అండ్ బ్లౌజ్ పరంగాను ప్రైస్ పరంగా నేను చాలా హ్యాపీ. బట్ నాకు చేంజ్ అయ్యింది చూడండి కలర్, చాలా డిసప్పాయింట్ అయిపోయాను
నైటే కనపడిపోతుందిరా నాది.
అందుకే పైకి కట్టుకున్నాను.
అనమాట. ఆరెంజ్ రెడ్ అనేది నేను బుక్ చేశాను. సో ఈ బ్లాక్ బ్లౌజ్కి ఆరెంజ్ రెడ్కి కాంబినేషన్ చాలా బాగుందన్నమాట.
చేతి ప్రైజ్.
ప్రైజ్ చేతులది.
బట్ ఎందుకో నాకు అసలు నచ్చలేదు.
కానీ నేను కోరుకున్న శారీ రాలేదు.
అండ్ అంటే నచ్చలేదు అంటే కలర్ నచ్చలేదు.
ఎలాగా?
ఎక్స్చేంజ్ అయితే పెట్టాను.
మళ్ళీ
ఎక్కడో పెడుతున్నాడు ఈడు.
సో రేపు ఎల్లుండిలో వచ్చి, అంటే రిటర్న్ కాకుండా ఎక్స్చేంజ్ ఆఫ్ ఆఫర్ ఆప్షన్ ఉంటుంది మనకి.
ఇది వచ్చిందేంట్రా శారీ?
సో ఎక్స్చేంజ్ పెట్టాను అనమాట. ఫస్ట్ టైం నాకు అలా రావడం. Then అమెజాన్లో వచ్చేసి ఇంకో ప్రోడక్ట్ నేను ఆర్డర్ చేశాను అనమాట. రీసెంట్గా నేను ఒకటి తెలుసుకున్నా. సో హిందీలో గోంద్ కటేరా అంటారట, అండ్ ఇంగ్లీష్లో ఎడిబుల్ గమ్, అంటే తుమ్మ జిగురు టైప్ ఉంటుంది చూడండి. సో దాని గురించి తెలుసుకున్నాను. ఎందుకంటే దానివలన ఏంటంటే మనకి ఎక్కువ చలవ చేస్తుంది. దాని నెక్స్ట్ వచ్చేసి యూరినల్ ఇన్ఫెక్షన్స్ కానీ అండ్ కిడ్నీకి సంబంధించి ఎలాంటివి అంటే స్టోన్స్ స్టోన్స్ వచ్చే అవకాశాలు కానీ ఏమీ ఉండవు ఇది తీసుకుంటే అని చెప్పి ఒక వీడియో చూసాను అనమాట నేను. అసలు ఇప్పటి వరకు నేను చూడలేదు అది. అయితే నేను డ్రై ఫ్రూట్స్ సెంటర్స్లోను డీమార్ట్లోను అంతా చేసా చూసాను, కానీ నాకు ఎక్కడ ఇది దొరకలేదు నిజంగా. కాకినాడలో అయితే డీమార్ట్లో కానీ అండ్ డ్రై ఫ్రూట్స్ సెంటర్స్లో కానీ అసలు అక్కడ అడిగితే ఏంటి అని అడిగారట బుజ్జిని, అది ఏంటండి అసలు అని చెప్పి. సో నేను ఇంకా అమెజాన్కి వెళ్ళిపోయాను అనమాట. అమెజాన్లో గోందు కట్టేరా అని సర్చ్ కొడితే వెంటనే చాలా వచ్చినాయి. సో అందుకని చెప్పి ఇది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. బాగా వచ్చింది ప్యాకింగ్ కానీ అంతా కూడా. చూడండి, మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. దీన్ని వాటర్లో నానబెట్టి సబ్జాలో మిక్స్ చేసుకుని జ్యూసెస్లో అలా తాగొచ్చు అనమాట. సో హెల్దీ కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేశాను. వన్ నైంటీ నైన్ రూపీస్ ఇది వచ్చేసి. సో ఇది ఇవాళ చిన్ని వ్లాగ్ని మీతో షేర్ చేసుకున్నాను. Thanks for watching and keep watching my channel. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.